పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ ప్రకాశం జిల్లా కార్యవర్గ సమావేశాలు ఆదివారం నాడు పొదిలి పట్టణంలోని శ్రీ సాయి బాలాజీ కళ్యాణ మండపంలో ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి తొలుత ఎంఈఓలు శ్రీనివాసరెడ్డి, నాగలక్ష్మి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వందే మాతరం గీతంతో కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సమావేశంలో పలువురు ప్రైవేట్ విద్యా సంస్థల అధినేతలు పాల్గొని విద్యారంగంలో ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు, ప్రైవేట్ స్కూల్ ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రధాన విధానపరమైన మార్పులు తదితర అంశాలపై అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా నలుమూలల నుంచి వందలాది మంది ప్రైవేట్ విద్యా సంస్థల నిర్వాహకులు, ప్రిన్సిపాళ్లు, ప్రతినిధులు తదితరులు ఈ కార్యక్రమంలో హాజరయ్యారు.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య ఆగ్నిస్య రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువేణ హవిషా తస్మై దేవానతిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు. జ్యోతిః సుజ్యోతిః దీపజ్యోతిః.
అపార అనుభవం కలిగినటువంటి అపుస్మా రాష్ట్ర అధ్యక్షులు తులసి ప్రసాద్ గారికి, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ రమణారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి సరస్వతి విద్యా సంస్థల అధినేత రమారెడ్డి గారికి, ప్రతిభా విద్యా సంస్థల అధినేత జయశేఖర్ గారికి, ఇంకా వేదిక మీద అనేక మంది పెద్దలు, కరస్పాండ్ మిత్రులు, వివిధ హోదాలు కలిగినటువంటి వారందరూ కూడా ఉన్నారు. మా ముందున్నటువంటి అనేక స్కూల్స్ కరస్పాండ్స్, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ ముందుగా స్వాగతం తెలియజేస్తూ, ఈరోజు ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ అపుస్మా ఆధ్వర్యంలో జిల్లా కార్యవర్గ సమావేశం పొదిలిలో జరగడం అనేది చాలా సంతోషదాయకమైనది. ఎందుకంటే మనందరం కూడా ఒకసారి చేరుకొని మనకున్నటువంటి సమస్యలు ఏమున్నాయి, స్కూల్స్ కానీ, అలాగే మేమందరం కాలేజెస్ నడుపుతూ కాలేజెస్లో ఉన్నటువంటి సమస్యలు కూడా కార్యవర్గ సమావేశం ఏర్పరచుకున్నప్పుడు చర్చించుకోవడం జరుగుతుంది. కనుక అటువంటి సమావేశాన్ని మా పొదిలిలో ఉన్నటువంటి స్కూల్స్ యొక్క మేనేజ్మెంట్స్ అందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించి మేము తప్పనిసరిగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం, రాష్ట్ర అధ్యక్షుల వారిని ఇక్కడికి పిలిపిస్తున్నాం, జిల్లా అధ్యక్షుల వారు ఇక్కడికి వస్తున్నారు, మీరందరూ కూడా సహకరించాలి, మీరందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలంటే తప్పనిసరిగా భాగస్వాములు అవుతాం, మేమందరం కూడా మీకు ఇక్కడ వెనుకుండి మీకు ప్రోత్సాహాన్ని అందిస్తామని మేము ఎప్పుడు కూడా వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించినందువల్ల ఈ రోజు ఇంత స్థాయిలో భారీ ఎత్తున అపుష్మ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే నేను ఒకటే పెద్దలు తులసి ప్రసాద్ గారు నాకు దాదాపు 15 సంవత్సరాల నుంచి తెలుసు పెద్దలు, ఒక విషయం చెప్తున్నాను, వారిని అడుగుతున్నాను. మేము కూడా కాలేజ్ యాజమాన్యాలు అసోసియేషన్ తరఫున ఒక జేఏసీగా ఈనాడు మోటార్ వెహికల్ చట్టంలో 20 సంవత్సరాలు మిగతా అన్నింటి కూడా ఇచ్చారు. స్కూల్స్ కాలేజెస్ ఉన్నటువంటి బస్సెస్ 20 సంవత్సరాలు లేదని మీరు అంటున్నారు. అది ఒక పెద్ద సమస్యగా ఉంది కనుక దాన్ని కూడా మీరందరూ కూడా కాలేజీ యొక్క అసోసియేషన్ వాళ్ళు, స్కూల్స్ యొక్క అసోసియేషన్ వాళ్ళు కలిసి ఒక్కసారి రవాణా శాఖ మంత్రి గారికి మన సమస్యను కూడా విన్నవించాలని, అది ఎందుకంటే 5 సంవత్సరాల మన నుంచి కూడా అవకాశం కలుగుతుంది కనుక దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటారని పెద్దలు ఒకసారి మా తరఫున మేము కాలేజీల అసోసియేషన్ తరఫున కూడా వారికి విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, అలాగే మీరు ఏ రోజు ఎక్కడ ఏ సమావేశాలు జరుపుకున్నా పొదిలి శ్రీ వివేకానంద విద్యా సంస్థ తరఫున మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మీకు ఉంటాయని మరొకసారి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందు ఉన్న పెద్దలకు మనసా వాచా కర్మణ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రకాశం జిల్లా అపుస్మా జనరల్ బాడీ మీటింగ్ చేసినటువంటి పెద్దలు తులసి విశ్వప్రసాద్ గారికి, రమణారెడ్డి గారికి, శ్రీనివాసరావు గారికి మరియు తోటి సోదర విద్యా సంస్థల అధినేతలందరికీ కూడా ముందుగా నా నమస్కారం. అలాగనే డిప్యూటీ గారికి, ఎంఈఓ మేడం గారికి కూడా నా నమస్కారం అండి. అపుస్మా ఆల్మోస్ట్ ఈ 20 సంవత్సరాల జర్నీలో మేము స్కూల్స్ ఇప్పుడే వెంకటేశ్వరరావు చెప్తున్నాడు, మిగతా అన్ని వెహికల్స్ 20 సంవత్సరాలు ఇస్తే స్కూల్ బస్సులకు మాత్రం 15 సంవత్సరాలే లిమిటేషన్ ఇచ్చారు అని. ఇలాంటి ఇబ్బందులు చాలా చాలా మేము ఫేస్ చేసి ఒక సంఘటిత ఇవాళ కంఫర్ట్గా స్కూల్స్ రన్ చేయగలుగుతున్నాం. అలాంటి అపుస్మా ముందు ముందు ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉంటే ఖచ్చితంగా మంచి నిర్ణయాలు రాబోయే కాలంలో గ్రామీణ ఇలాంటి మీటింగ్స్కి ఎక్కడి నుంచో వైజాగ్ నుంచి శ్రీనివాసరావు గారు వచ్చారు, మరి తులసి గారు వచ్చారు, వీళ్ళందరూ కడప నుంచి రమణారెడ్డి గారు వచ్చారు. లోకల్ ఉన్నటువంటి మనం ఒకరోజు దీనికోసం కేటాయించుకుంటే ఇంకా మనం స్ట్రాంగ్గా ఉన్నామనే ఫీలింగ్ నాయకులకి ఏర్పడుతుంది. దానివల్ల భవిష్యత్తులో వచ్చే ఇబ్బందులు వాళ్ళు భుజస్కంధాల మీద వేసుకొని పోరాటం చేయడానికి అవకాశం ఉందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగనే విజయవాడ శస్త్ర కాలేజీ.